Rajahmundry వద్ద గోదావరి నిలకడగా కొనసాగుతున్నది. గోదావరి వరద ఉధృతి నిన్నటి వరకు మొదటి ప్రమాద హెచ్చరికను మించి ప్రస్తుతం ప్రవహిస్తుంది జరుగుతున్నది. అయితే ఇక్కడ చూసినట్లయితే గోదావరి వరద నీటి మట్టం ఇక్కడ హెవలాక్ బ్రిడ్జి దగ్గర ఉన్న 54 పాయింట్ల దగ్గర ఇక్కడ గోదావరి వరద నీటి మట్టం కొనసాగుతున్నది. అక్కడ ఈ గత 5 గంటల నుంచి చూసినట్లయితే 54 పాయింట్ల వద్ద ఇక్కడ గోదావరి వరద నీటి మట్టం కొనసాగడం జరుగుతున్నది. ఎగువ ప్రాంతాల్లోంచి వస్తున్న భారీ వరద నీటితోటి నిన్న రాత్రి 2 గంటల వరకు కూడా గోదావరి వరద నీటి మట్టం క్రమేపీ పెరగడం జరిగింది. తర్వాత అయితే నిలకడగా కొనసాగుతున్నది. ఇప్పుడు కూడా ప్రస్తుతం చూసినట్లయితే ఇక్కడ అంతా కూడా గోదావరి వరద నీటి మట్టం నిలకడగానే కొనసాగడం జరుగుతుంది. అయితే ఎగువ ప్రాంతాల్లో తగ్గుముఖం పట్టిన కారణంగా ఇక్కడ కూడా తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ప్రస్తుతం చూసినట్లయితే ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర 12.50 అడుగుల వద్ద గోదావరి వరద నీటి మట్టం కొనసాగుతున్నది. అక్కడ నుంచి ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి చూసినట్లయితే అక్కడ నుంచి మొత్తం 10,78,000 కుసికల నీటిని సముద్రంలోకి విడుదల చేయడం జరుగుతున్నది. అయితే ఎగువ ప్రాంతాల్లో తగ్గుముఖం పడుతున్న కారణంగా ఇక్కడ కూడా తగ్గుముఖం పట్టవచ్చు అని చెప్పి ఇరిగేషన్ అధికారులు అంచనా వేయడం జరుగుతుంది. మరో పక్కన చూసినట్లయితే ఇక్కడ రాజమండ్రి పుష్కర్ ఘాట్లో ఉన్నాం మనం. ఈ రాజమండ్రి పుష్కర్ ఘాట్లోనే నిన్న ఇక్కడ గోదావరి వరద ఉధృతంగా ఉన్నప్పటికీ కూడా ఈ భవానీ భక్తులకు అందరికీ కూడా స్నానాలు చేయడానికి అనుమతి ఇవ్వడంతో ఇక్కడ ఇద్దరు భవానీలు ఇక్కడ మునిగిపోయి గల్లంతు కావడం జరిగింది. వాళ్ళ కోసం ఇప్పుడు చూసినట్లయితే ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ బృందాలు వచ్చి ఇక్కడ గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఇక్కడ మనం చూస్తున్నాం ఈ ప్రమాదంలో చూసినట్లయితే ఇద్దరు బావా బామర్దులు అని చెప్పేసి ఇద్దరు కూడా రాజమండ్రికి చెందిన వారే. ఒకరు వాచ్మెన్గా పనిచేస్తుంటే ఒక అదేంటి హాస్పిటల్లో వాచ్మెన్గా పనిచేస్తున్నారు, మరొకడు హైదరాబాద్లో ఎలక్ట్రీషియన్గా పనిచేయడం జరుగుతున్నది. అయితే ఇద్దరు కూడా ఈ గోదావరి నదిలోని నిన్న భవానీమాల నిమిత్తం కూడా వచ్చి సాయంత్రం ఇక్కడ స్నానాలు చేస్తున్న సమయంలోనే ఇక్కడ గోదావరిలో కొట్టుపోవడం జరిగింది. కుటుంబ సభ్యులు చూస్తుండగానే వాళ్ళ కళ్ళ ఎదుటే వీళ్ళిద్దరూ కూడా ఇలా గల్లంతు కావడం జరిగింది. వీళ్ళిద్దరి కోసం కూడా నిన్నటి నుంచి కూడా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఎస్డిఆర్ఎఫ్ బృందాలు ఉదయం ఇక్కడికి చేరుకుని వీళ్ళందరూ కూడా ఇక్కడ చేరుకుని ఇక్కడ గాలింపు చర్యలు అనేది కొనసాగించడం జరుగుతున్నది. దీంతో ఇక్కడ రాజమండ్రి పుష్కర్ ఘాట్లో సంబంధించి భక్తులు ఎవరు కూడా, అంటే భవానీ భక్తులు కానీ ఇతర భక్తులు కానీ ఎవరు కూడా స్నానఘట్టంలో దిగి స్నానం చేయొద్దని చెప్పేసి హెచ్చరికలు జారీ చేయడం జరుగుతున్నది. ఈ ఘటన నేపథ్యంలోనే మొత్తం ఈ బారికేట్లను ఏర్పాటు చేసి గేట్లన్నింటినీ కూడా మూసివేయడం జరిగింది. దీంతో ఇక్కడ చూస్తే ఈరోజు పుష్కర్ ఘాట్ దగ్గర కూడా పోలీస్ గస్తీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎవరు కూడా లోపలికి అనుమతించకుండా కూడా ఎక్కడికక్కడ బారికేట్లను కట్టివేయడంతో పాటు మొత్తం పుష్కర్ ఘాట్కి సంబంధించిన ఈ ఘాట్లన్నీ కూడా మూసివేయడం జరిగింది. ఇంకా మరో పక్కన చూసినట్టయితే బ్యారేజీకి, ధవళేశ్వరం బ్యారేజీకి దిగువ ప్రాంతంలో ఉన్న చూస్తే వశిష్ట, వైనతేయ, గౌతమి, వృద్ధ గౌతమి కూడా 4 ఉపనదులు కూడా పొంగి ప్రవహించడం జరుగుతున్నది. దీంతో కోనసీమ ప్రాంతంలోని కాజువేల మీదకి గోదావరి వరద నీరు ప్రవహించడం జరుగుతున్నది. దీంతో అక్కడ కొన్ని చోట్ల చూసినట్లయితే కాజువేలు పూర్తిగా మునిగిపోవడంతో అక్కడ పడవల సహాయంతో ఆ లంక గ్రామాల ప్రజలందరూ కూడా బయటికి రావడం జరుగుతున్నది. 27 లంక గ్రామాల వరకు కూడా ఇప్పుడు వరకు కూడా అందులోకి ఈ వరద నీటిలో చిక్కుకోవడంతో ఆ కాజువేలన్నీ మునిగిపోవడంతో మొత్తం లంక గ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా పడవల సహాయంతో బయటికి రావడం జరుగుతున్నది. ఇక్కడ మనం ఎదురుగుండగా చూస్తున్నాం, ఇక్కడ బ్రిడ్జీల దగ్గర ఉన్న ఆ బ్రిడ్జి లంక ప్రాంతంలో కూడా చూసినట్టయితే ఆ బ్రిడ్జి లంకలో ప్రాంతాన్ని కూడా చేరుగా గోదావరి వరద నీరు ప్రవహించడంతో అక్కడ ఉన్న ఈ లంక గ్రామాల్లో ఉన్న ప్రదేశాల్లోని ఈ మత్స్యకార కుటుంబాలన్నింటినీ కూడా పునరావాస కేంద్రాలకి తరలించడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే అక్కడ బ్రిడ్జి దగ్గర చూస్తే అక్కడ ఆ బ్రిడ్జి దగ్గర కనిపిస్తున్నాయి. అక్కడ ఇళ్ల దగ్గర కూడా గోదావరి నీరు వెళ్ళిపోయింది. గోదావరి మధ్యలో ఉన్న వీళ్ళ ఇళ్లలోకి వరద నీరు ప్రవహించడంతో అక్కడ అంతా కూడా మునిగిపోయిన పరిస్థితి ఉన్నది. ఇంకా కోనసీమ ప్రాంతంలో అయితే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి తూర్పుగోదావరి అలాగే కోనసీమ కలెక్టరేట్లో కూడా ఇక్కడ కంట్రోల్ రూమ్లోని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఎంఆర్ఓ కార్యాలయంలోని అలాగే ఆర్డీఓ కార్యాలయాల్లో కూడా కంట్రోల్ రూమ్లోని ఏర్పాటు చేశారు. ఇంకా ఎగువ ప్రాంతాల్లో కూడా చూసినట్లయితే భద్రాచలానికి దిగువన ఉన్న విలీన అల్లూరి సీతారామరాజు జిల్లా విలీన మండలాల్లోని కూడా అంటే విఆర్పురం, కూనవరం, ఎట్టబాక, చింతూరు మొత్తం 4 విలీన మండలాలు పోలవరం నిర్వాసిత ప్రాంతాలు అవన్నీ కూడా ఆ నీటిలో అక్కడ కూడా జలదిగ్బంధంలో చిక్కుకునేటప్పటికీ వాళ్ళందరినీ కూడా ప్రజల్ని మరో కొద్ది గంటల పాటు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు హెచ్చరించడం జరిగింది. అయితే గోదావరి ఎగువ ప్రాంతాల్లో తగ్గుముఖం పడుతున్న కారణంగా ఇక్కడ మరింత కొద్దిసేపు వరకు కూడా గోదావరి వరద నీటి మట్టం క్రమేపీ పెరిగిన తర్వాత మళ్ళీ తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఇరిగేషన్ అధికారులు అయితే భావించడం జరుగుతున్నది. అయితే ఇక్కడ రాజమండ్రి పుష్కర్ ఘాట్లో మట్టికి ఇద్దరు గల్లంతైన భవానీ భక్తులు ఇద్దరి కోసం మట్టికి ఇక్కడ గాలింపు చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి. అయితే వాళ్ళు అంతా కూడా గాలించి గోదావరి వరద ఉధృతి ఎక్కువగా ఉన్న కారణంగా అయితే కింద వరకు కూడా ఈ ఇద్దరు కూడా కొట్టుకుని వెళ్ళిపోయి ఉండవచ్చు అని చెప్పేసి భావించి ఇక్కడ నుంచి కూడా బోట్ల సాయంతో గోదావరి దిగువ వరకు కూడా ఇంకా బ్యారేజీ వరకు కూడా ఇక్కడ గాలింపు చర్యలు అయితే కొనసాగడం జరుగుతున్నది. కెమెరామ్యాన్ వాసుదేవ్ శ్రీనివాస్, NTV, Rajahmundry.